ఓం శాంతి. ఇరవై తొమ్మిది ఆరు పంతొమ్మిది వందల డెబ్బై. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సమర్పణ యొక్క విశాల రూపం గురించి బాప్దాదా ఈరోజు తెలియజేస్తున్నారు. మీరందరికీ మీ నాలుగు మూర్తుల గురించి తెలుసా? ఈరోజు బాప్దాదా ప్రతి ఒక్కరి ఇప్పటి భవిష్యత్తువి కావు, సంగమయుగం యొక్క నాలుగు మూర్తులను ఒక్కొక్కరిలో చూస్తూ ఉన్నారు. ఆ నాలుగు మూర్తులు ఏవి? మీ మూర్తిని గురించి తెలుసా? కొందరు చెప్పారు. ఇప్పుడు వర్ణన చేసినవన్నీ అటువంటి మూర్తిగా ఇప్పుడు తయారవుతున్నారా లేక తయారైపోయారా? ఎప్పుడు తయారవుతారు? లాస్ట్లో ఫాస్ట్గా వెళ్తాము అని ఆలోచిస్తున్నారా? కానీ లాస్ట్ సమయంలో ఫాస్ట్గా వెళ్ళగలరా? ఎంతగా చాలా కాలం నుండి స్వయాన్ని సఫలతామూర్తిగా తయారు చేసుకుంటారో అంతగానే చాలా సమయము అక్కడ సంపూర్ణ రాజ్య అధికారులుగా అవుతారు. ఒకవేళ ఎవరైనా చాలా కాలం నుండి సఫలతామూర్తిగా అవ్వలేదు అనుకోండి, ఓడిపోతూ గెలుస్తూ ఓడిపోతూ ఇలా ఉన్నారనుకోండి, అప్పుడు దాని అనుసారంగా రాజ్య అధికారం కూడా కొద్ది సమయమే లభిస్తుంది. అంటే లేట్గా వస్తారు, చిన్న పదవి లభిస్తుంది, సంపూర్ణ సమయం లభించదు. ఎవరైతే చాలా సమయం నుండి సంపూర్ణంగా ఏ పురుషార్థంలో మగ్నమై ఉంటారో వారే సంపూర్ణ సమయం రాజ్య అధికారిగా అవుతారు. ఏ నాలుగు మూర్తులను చూస్తున్నారు? ఇది కూడా సంపూర్ణంగా అయ్యేందుకు లక్ష్యం. ఒకటి జ్ఞానమూర్తి, రెండు గుణమూర్తి, మూడు దానమూర్తి, నాలుగు సంపూర్ణ సఫలతామూర్తి. వీటిని చూస్తున్నారు. సేవ చేయడము అనగా మహాదానిగా అవ్వడము అని వినిపించాం కదా. కావున ప్రతి ఒక్కరి నాలుగు మూర్తులను చూస్తున్నారు. నాలుగు ముఖాల గాయనం కూడా ఉంది కదా. ఒక్క మూర్తిలో నాలుగు మూర్తుల సాక్షాత్కారమును అందరికీ చేయించాలి. ఒకవేళ ఒక్క మూర్తి అయినా తక్కువగా ఉన్నట్టయితే అక్కడ కూడా అంతగా తక్కువ అవుతుంది. ఏ విధంగా ఇక్కడ తమ తోడుగా తీసుకెళ్లే సామానును బుక్ చేసుకుంటే అక్కడ మీరు వెళ్ళే చోటు లభిస్తుందో, అలాగే ఇది కూడా సంగమయుగం బుకింగ్ ఆఫీస్. ఎంతగా ఇక్కడ ఎన్ని బుక్ చేసుకుంటారో అంతగా అక్కడ ప్రాప్తి అవుతాయి. నాలుగు మూర్తులు తయారయ్యాయా అన్న దానినే ఆలోచించండి. చతుర్ముఖులుగా అయ్యామా?
జ్ఞానమూర్తి, గుణమూర్తి, దానమూర్తి, సంపూర్ణ సఫలతామూర్తి. ఎంతగా ఇక్కడ తమ మూర్తిలో సర్వ విషయాలను ధారణ చేస్తారో అంతగానే భవిష్య రాజ్యం అయితే లభిస్తుంది. కానీ ద్వాపరయుగంలో మీ జడమూర్తులను ఏవైతే తయారు చేస్తారో వాటిని కూడా ఈ సంగమయుగపు మూర్తి ప్రమాణంగానే తయారవుతాయి. అర్థమైందా? ఇప్పుడు సంపూర్ణ మూర్తిగా అయ్యేందుకు ఏ లక్ష్యాన్ని మీ ముందు ఉంచుకుంటారు? భక్తులకు చిత్రాలను చూపించి వారు ఏ పురుషార్థంతో ఇలా తయారయ్యారు అన్న దానిని ఆలోచించండి అని వారికి అర్థం చేయిస్తారు కదా. మరి మీరు సంపూర్ణ మూర్తిగా అయ్యేందుకు ఏ లక్ష్యాన్ని ఎదురుగా ఉంచుకుంటారు? ఏ లక్ష్యాన్ని ఉంచారు? సాకారంలో సంపూర్ణ లక్ష్యం అయితే ఒక్కటే కదా. వారు కర్మాతీతంగా అయ్యేందుకు ఏ లక్ష్యాన్ని ఉంచారు? ఏ విషయాలలో సంపూర్ణులుగా అయ్యారు? సంపూర్ణత అన్న పదమును ఎంత విశాలతతో ధారణ చేశారో తెలుసా? సంపూర్ణము అన్నదైతే ఒకటే పదం, కానీ ఎంత విశాల రూపంలో ధారణ చేసి అలా తయారయ్యారు. సర్వసమర్పణ లక్ష్యంతోనే సంపూర్ణులుగా అయ్యారు. ఎంతగా సమర్పణమో అంత సంపూర్ణత. కానీ సమర్పణతకు కూడా విశాల రూపమేది? ఎంత విశాల రూపంతో దీనిని ధారణ చేస్తారో అంతగానే విశాల బుద్ధి కూడా తయారవుతుంది. మరియు విశ్వ అధికారిగా కూడా అవుతారు. ఆ విశాలత ఏమిటి? ఇందులో కూడా నాలుగు విషయాలు ఉన్నాయి. ఒకటేమో తమ ప్రతి సంకల్పము సమర్పణము, రెండవది ప్రతి క్షణము సమర్పణము అనగా సమయము సమర్పణము, మూడవది ఏ కర్మ చేసినా కర్మ కూడా సమర్పణము, మరియు నాలుగవది సంబంధము సంపత్తి ఏవైతే ఉన్నాయో అవి కూడా సమర్పణం. సర్వ సంబంధాల సమర్పణ కూడా అవసరం. ఆ సంబంధంలో లౌకిక సంబంధం అయితే రానే వస్తుంది, కానీ ఈ ఆత్మ మరియు శరీర సంబంధం ఏదైతే ఉందో దానిని కూడా సమర్పణం చేయాలి. ఇంతగా సంబంధమును సమర్పణం చేశారా? వినాశీ సంపద అయితే పెద్ద విషయమేమీ కాదు, డబ్బులు నా త్యాగం చేయడం. కానీ అవినాశీ సంపద అయినటువంటి సుఖము, శాంతి, పవిత్రత, ప్రేమ, ఆనందంల ప్రాప్తి ఏదైతే ఉందో జన్మసిద్ధ అధికారపు సంబంధం, దానిని కూడా ఇతర ఆత్మల సేవలో సమర్పణం చేసేశారు. పిల్లల శాంతియే స్వయం శాంతిగా భావించారు. కావున ఆత్మలకు శాంతిని ఇవ్వడమే తమ శాంతిగా భావించారు. ఇదే లౌకిక సంపద. మరియు దీనికి తోడుగా ఈశ్వరీయ సంపదను కూడా సమర్పణం చేసి తమ సాక్షి స్థితిలో ఉండాలి. కావున సమర్పణ పదానికి ఇంత పెద్ద విశాల రహస్యం ఉంది, అర్థమైందా? అటువంటి విశాల రూపంతో ధారణ చేసేవారే సంపూర్ణ మూర్తిగా మరియు సఫలతా మూర్తిగా అవుతారు. కావున సమర్పణ అన్న పదాన్ని ఏదో సాధారణ అర్థంగా భావించకండి. లౌకికంను సమర్పణ చేయడం సహజమే, కానీ ఈశ్వరీయ ప్రాప్తి ఏదైతే ఉందో దానిని కూడా సమర్పణం చేయడం అనగా మహాదానిగా అవ్వడం మరియు ఇతరుల శుభ చింతకులుగా అవ్వడం. ఇది నెంబర్ వారీగా యథాయోగ్యం యథాశక్తిగా ఉంటుంది. ఇంతగా సమర్పణ అయ్యే వారినే సంపూర్ణ సమర్పులు అని అంటారు. అటువంటి సంపూర్ణ మూర్తులుగా సమర్పణ మూర్తులుగా అయ్యారా? నాది అన్నది పూర్తిగా ఇమిడిపోవాలి. ఏదైనా వస్తువు ఎందులోనైనా కలిసిపోతే సమానమైపోతుంది. ఇమిడిపోవడము అనగా సమానమవ్వడం. కావున నాది అన్నది ఎంతగా ఇమిడిపోతుందో అంతగానే సమానత మూర్తిగా అవుతారు. మీరు ఇతర ఆత్మల సేవ చేసేటప్పుడు ఏ లక్ష్యాన్ని ఉంచి చేస్తారు? మీ సమానంగా కూడా కాదు, తండ్రి సమానంగా తయారు చెయ్యాలి. మీ సమానంగా చేసినట్లయితే మీలో ఏ లోపాలైతే ఉన్నాయో అవి వారిలో కూడా వచ్చేస్తాయి. కావున ఒకవేళ సంపూర్ణంగా అవ్వాలి అంటే మీ సమానంగా కూడా కాకుండా తండ్రి సమానంగా తయారు చేయాలి. తండ్రి ఏ విధంగా తమకన్నా ఉన్నతమైన వారిగా చేశారు, అలా మీకంటే కూడా ఉన్నతంగా తండ్రి సమానంగా తయారు చేసినట్లయితే ఫాలో ఫాదర్గా అయిపోతారు. కావున ఇప్పుడు మీ సమానంగా కాకుండా తండ్రి సమానంగా తయారు చేయాలి. ఒకవేళ మీరు మీ సమానంగా తయారు చేసే లక్ష్యాన్ని ఉంచుకున్నట్లయితే వారిలో కూడా చాలా లోపాలు ఉండిపోతాయి. ఎందుకంటే మీరు లక్ష్యమునే అటువంటిది ఉంచారు. కావున లక్ష్యాన్ని ఎల్లప్పుడూ సంపూర్ణతదే ఉంచాలి. ఎవరైతే సంపూర్ణ మూర్తులుగా ప్రత్యక్షంగా ప్రఖ్యాతమైపోయారో వారి లక్ష్యాన్ని ఉంచవద్దు. ఎవరైతే ఇప్పుడు గుప్తంగా ఉన్నారో, ప్రత్యక్షతలోకి రాలేదో వారి లక్ష్యాన్ని కూడా ఉంచకూడదు. ఎందుకంటే ఎటువంటి లక్ష్యం ఉంటుందో అటువంటి ప్రాప్తి ఉంటుంది. కావున ఒకవేళ లక్ష్యమును శ్రేష్టంగా ఉంచినట్లయితే ప్రాప్తి కూడా శ్రేష్టంగా ఉంటుంది. ఇప్పుడు మూడవ నేత్రం ఎల్లప్పుడూ పైన ఉన్న లక్ష్యం వైపు స్థిరంగా ఉండాలి. ఏ విధంగా ఎవరైనా మగ్నావస్థలో ఉన్నట్లయితే వారి నయనాలు ఒక్కచోట స్థిరమైపోతాయి కదా. అలాగే ఈ మూడవ నేత్రం దివ్య బుద్ధితో కూడిన ఈ నేత్రం కూడా ఎల్లప్పుడూ ఒకటే చోట ఏకరసంగా ఉండిపోవాలి. స్థిరంగా అనగా ఒక్కరిలోని నిమగ్నమైన మగ్న రూపం కనిపించాలి. మూడవ నేత్రపు సాక్షాత్కారం ఎలా జరుగుతుంది? మస్తకం ద్వారా. మస్తకంలో ప్రకాశం, నయనాలలో నశ కనిపించాలి. వీరి మూడవ నేత్రం మగ్నమై ఉందా లేక యుద్ధ స్థలంలో ఉందా అన్నది దీని ద్వారా తెలిసిపోతుంది. కళ్ళు కొంచెం బాగా లేనప్పుడు కనురెప్పలు మాటి మాటికి క్రిందకి పైకి అవుతూ ఉంటాయి కదా. ఈ మూడవ నేత్రం కూడా ఒకవేళ యథార్థ రీతిలో సరిగ్గా లేనట్లయితే ఒక్క చోటనే దృష్టి ఉండదు, అటు ఇటు ఉంటుంది. యథార్థ రీతిలో సరిగ్గా ఉన్నట్లయితే, దివ్య బుద్ధి యథార్థ రీతిలో స్వచ్ఛమైనట్లయితే ఒక్క చోటనే దృష్టి ఉంటుంది. కంట్లో ఏదైనా చెత్త పడినట్లయితే ఏమవుతుంది? కనురెప్పలు అల్లాడుతూ ఉంటాయి. చెత్తకు గుర్తు కదలటం, యథార్థమైన ఆరోగ్యానికి గుర్తు స్థిరంగా అవ్వడం. అలాగే ఈ మూడవ నేత్రం ఎల్లప్పుడూ స్థిరమై ఉండాలి, అటు ఇటు వెళ్లకుండా. ఈ సాక్షాత్కారం మీ మస్తకం ద్వారా జరుగుతుంది, మీ నయనాల ద్వారా జరుగుతుంది. కావున మా మూడవ నేత్రం త్వర త్వరగా మూసుకుంటూ తెరుచుకుంటూ ఉందా లేక ఎల్లప్పుడూ తెరుచుకుంటూనే ఉంటుందా అన్న దానిని పరిశీలించుకోండి. దేని జ్ఞాపకంలో మునిగిపోయి ఉన్నప్పుడు కూడా కళ్ళు స్థిరమైపోతాయి. కావున ఇక్కడ కూడా ఎవరైతే ఒక్కరే స్మృతిలోనే మగ్నమై ఉంటారో వారే సంపూర్ణ స్థితిలో స్థిరమైపోతారు. లేదంటే నయనాలలాగా మూస్తూ తెరుస్తూ ఉంటారు. ఒకవేళ ఏదైనా చెత్త ఉన్నట్లయితే దాన్ని త్వరగా తొలగించుకోండి. లేదంటే నవ్వు వచ్చే విషయం వినిపించమంటారా? ఎవరైనా మీ సాక్షాత్కారం చేసుకుంటున్నారు అనుకోండి, ఆ సమయంలో మీ మూర్తి క్రిందకు పైకి అవుతూ ఉన్నట్లయితే ఏం సాక్షాత్కారం చేసుకుంటారు? ఫోటో తీసే సమయంలో కూడా కదలటాన్ని ఆపుతారు కదా. ఒకవేళ కదిలారు అంటే ఫోటో పాడైపోతుంది. అలాగే మీ స్థితి కదులుతూ ఉన్నట్లయితే మనోస్థితి, మనస్సు యొక్క స్థితి ఏం సాక్షాత్కారం అవుతుంది? ఏ విధంగా ఫోటో తీసే సమయంలో మిమ్మల్ని ఎంత స్థిరంగా ఉంచుకుంటారో అలాగే మా భక్తులు ప్రతి సమయము మా సాక్షాత్కారాన్ని చేసుకుంటూ ఉన్నారు అని ఎల్లప్పుడూ భావించండి. కావున సాక్షాత్కార మూర్తులు అనగా స్థిర మూర్తులుగా అవుతారు. లేకపోతే భక్తులకు స్పష్టమైన సాక్షాత్కారం అవ్వదు. స్పష్టమైన సాక్షాత్కారం చేయించేందుకు స్థిర బుద్ధి, స్థిరమైన స్థితి అవసరం. అర్థమైందా? ఇప్పటి నుండే భక్తులు ఒక్కొక్కరిని సాక్షాత్కారం చేసుకుంటారు. ఆ బీజం అనగా సంస్కారం ఆ భక్తుల ఆత్మలలో నిండుతుంది. ఆ సంస్కారంతో మర్జ్ అవుతారు. మళ్ళీ ద్వాపరయుగంలో అదే సంస్కారము ప్రత్యక్షంగా ఇమర్జ్ అవుతుంది. ధర్మస్థాపకులు కూడా ఇక్కడి నుండే సందేశాన్ని తీసుకొని సంస్కారాన్ని నింపుకొని వెళ్తారు. అవే మళ్ళీ ఇమర్జ్ అవుతాయని మీరు అర్థం చేయిస్తారు కదా. అలాగే మీ అందరి భక్తులు మరియు ప్రజలు సంస్కారాన్ని తీసుకొని వెళ్తారు. మళ్ళీ దాని అనుసారంగా నిమర్జ్ అవుతుంది. ఒకవేళ భక్తుల ముందర స్పష్టమైన మూర్తి కనిపించినప్పుడు వారిలా సంస్కారం ఎలా నిండుతుంది? ఈ కర్తవ్యాన్ని కూడా చెయ్యాలి. కేవలం ప్రజలను తయారు చేయడం కాదు, తోడు తోడుగా భక్తులలో కూడా సంస్కారాన్ని నింపాలి.
ఎంతమంది ప్రజలు తయారయ్యారు, ఎంతమంది భక్తులు తయారు అన్నది కూడా తయారయ్యారు అన్నది కూడా తెలిసిపోతుంది. భక్తుల మాల మరియు ప్రజల మాల రెండు ప్రత్యక్షమవుతాయి. ప్రతి ఒక్కరికి తమ రెండు మాలల సాక్షాత్కారం జరుగుతుంది. నేను మాలలో త్రిప్పబడ్డానా అని తమ విషయం కూడా సాక్షాత్కారం అవుతుంది. కొందరికి భక్తులు ఎక్కువగా ఉంటే కొందరికి ప్రజలు ఎక్కువగా తయారవుతారు. ఇది కూడా ఒక గుప్త రహస్యం. ఏ విధంగా కొందరి రాజధాని పెద్దదిగా ఉన్నా కూడా సంపత్తి తక్కువగా ఉంటుంది. కొందరి రాజధాని తక్కువగా ఉన్నా కానీ సంపత్తి ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా గుప్త రహస్యం. దీనిని ఎప్పుడో ఒకసారి తెలిపించడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రజలను తయారు చేసుకునే లక్ష్యమును ఉంచుకోండి. భక్తులైతే చివరిలో క్షణాలలో తయారైపోతారు. ఇక్కడ కూడా భక్తులు వందనం చేస్తారు, పూజ చెయ్యరు, గాయనం చేస్తారు, మళ్ళీ పూజను అక్కడ చేస్తారు. ఇవన్నీ తర్వాత తెలుస్తాయి. అచ్చా, ఓం శాంతి.